చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. కనుక బాబు గారిని కోరుతా నేను, మీరేందో మీరు అసలుకి ఇట అసలు ఇటువంటి చంద్రబాబు నాయుడు నేను ఊహించలేదు ఆఖరికి. కనుక మరొకసారి కోరుతా ఉన్నాను, రాజ్యాంగం ద్వారా సంక్రమించిన ఆర్టికల్ ఫోర్టీన్లో అందరికీ సమానమైన సమానత్వం అనే మాటని ఒకసారి గుర్తుపెట్టుకోండి. మనమందరం లోబడాల్సిందే, మనమందరం పనిచేయాల్సిందే, ఆవేశ కావేశాలతో కాదు, త్రికరణ శుద్ధిగా భారత రాజ్యాంగం నిర్దేశించిన ప్రమాణాల ప్రకారం దానికి అనుసరించి ఎవరికి వాళ్ళు ఏర్పాటు చేసుకున్న మాన్యువల్స్, రెవెన్యూ మాన్యువల్స్ కావచ్చు, పోలీస్ మాన్యువల్స్ కావచ్చు, పంచాయతీరాజ్ మాన్యువల్స్ మాన్యువల్స్ కావచ్చు, మెడికల్ మాన్యువల్స్ కావచ్చు. ప్రజల సమస్యలపైన దృష్టి పెట్టండి, ప్రజల కష్టాలపైన దృష్టి పెట్టండి. రైతులు కష్టంలో ఉన్నారు, విద్యార్థులు కష్టంలో ఉన్నారు.